హరి ఓం. ఈనాటి మంత్రము వికర్త, వికారము చెందువాడు. ప్రజలు సుఖించిన తాను సుఖించుచు, వారు దుఃఖించిన తాను దుఃఖించుచు, వారి వలె వికారము పొందుచు దయచూపువాడు. పూర్వకాలంలో మన తిరుమలలో ఉన్నటువంటి పురోహితులు చాలామంది చెప్తూ ఉండేవారు, ఒక్కొక్క రోజు స్వామివారి ముఖం దైదీప్యమానంగా వెలుగుతూ ఉండేదట. అప్పుడు వారికి అర్థమయ్యేది, ఎవరో స్వామివారికి అత్యంత ప్రియమైన భక్తుడు దర్శనానికి రాబోతున్నారు, కాబట్టి స్వామివారు ఎంతో ఆనందంగా ఉన్నారు అని. అదేవిధంగా కొన్నిసార్లు మనం దర్శనాలకు వెళ్ళినప్పుడు కూడాను స్వామివారిని అలాగే మనం చూడొచ్చు. ఆయన మనం సంతోషిస్తే సంతోషిస్తాడు. అదేవిధంగా అప్పుడప్పుడు కొన్ని ఉపద్రవాలు జరిగే ముందు స్వామివారి దర్శనానికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది చెప్పినప్పుడు కూడా నేను విని ఉన్నాను, కొంతమంది పెద్దవాళ్ళు స్వామివారి ముఖం ఎందుకో ఆందోళనగా ఉన్నది అని. అలా వికారము అంటే మన యొక్క బాధలను బంధాలను ఆయనే తీసుకుంటూ మరలా ఆయనే మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం వికర్త్రే నమః. ఓం వికర్త్రే నమః. ఓం వికర్త్రే నమః.